రెడ్డి గారు ఏం చెప్పారు అమ్మఒడి కార్యక్రమంలో? అయ్యా, అమ్మఒడి సక్సెస్ఫుల్గా అమలు చేశాం, మళ్ళా అమలు చేస్తాం. ఇంతకుముందు పదిహేను వేలు ఇస్తున్నాం, ఇప్పుడు పదిహేడు వేలు ఇస్తాం అని తన వాగ్దానంలో చెప్పాడు మేనిఫెస్టోలో. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటి, పని అయిపోయింది పర్లేదు అని మీకు తెలుసు కదా, చాలా సామెతలు ఉన్నాయి. రేవు దాటిన తర్వాత తెప్ప తగలేసేది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. వాడ మీద ఉన్నప్పుడు వాడ మల్లయ్య, వాడ దిగిన తర్వాత బోడి మల్లయ్య. ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేయటం, ఈ ఎన్నికల తర్వాత తూ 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 తా అని మేము ఎక్కడ వాగ్దానం చేసాం, అదంతా వడ్డీ చేశాం కదా అది ఇది అని మాటలు మాట్లాడటం ఏమిటి దుర్మార్గం అని అడుగుతా ఉన్నా. ఇంత పచ్చి మోసం చేసేటటువంటి కార్యక్రమానికి నారా చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయారు. కొత్తగా అది అలవాటు పడ్డ చీటర్లాగా ఇవాళ ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి అంశమని మనవి చేస్తున్నా. ఆలోచన చేయండి రాష్ట్ర ప్రజానీకం. జగన్మోహన్ రెడ్డి గారు వద్దని, చంద్రబాబే కావాలని ఓట్లేసిన తల్లులను అడుగుతా ఉన్నా, ఓట్లేసిన కుటుంబాలను అడుగుతా ఉన్నా, ఇంత దారుణమైన మోసాలు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఓటు వేశారు, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లయితే ఈ పాటికే ప్రతి సంవత్సరం జూన్లో ఎండింగ్లో ప్రతి తల్లులకి ఖాతాల్లో వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ జులై వచ్చింది, జీవో ఇష్యూ చేశారు అంతే, పాత జీవోలాగానే మేము ఇచ్చేదానికన్నా రెండు వేలు తక్కువ. ఎప్పుడు అమలు చేస్తారు చెప్పరే? బళ్ళు తెరిచారే, జరుగుతున్నాయే, తల్లుల ఖాతాల్లో వేస్తున్నారా? ఎప్పుడు వేస్తారు చెప్పండి నారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. మేము అడిగితే సుయినేస్ అనేది రేపేదో ఆవేశపడిపోతాడు, మనం వేసి ఉచిత ఇసుక దగ్గర ఏదేదో ఆవేశపడిపోతున్నాడు. చేయలేని వ్యక్తి ఏం చేస్తాడు? ఆవేశపడటం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం, జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు అనడం, దెయ్యం అంటాం, భూతం అంటాం, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి కాలం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేనటువంటి చరిత్రహీనుడిగా మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోవడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీనికి తక్షణమే సమాధానం చెప్పాలని మనవి చేస్తున్నా. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా తాను అధికారంలోకి వచ్చినటువంటి ఐదు సంవత్సరాల్లో చిత్తశుద్ధిగా నెరవేర్చారు. నెరవేర్చి మేనిఫెస్టోని ఆల్మోస్ట్ ఆల్ పూర్తిగా అమలు చేసినటువంటి ఒక రాజకీయవేత్తగా, ముఖ్యమంత్రిగా భారతదేశంలో పేరు సంపాదించుకున్నారు. దానిలో ప్రధానంగా ఇవాళ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, విద్యారంగంలో అనేకమైన మార్పులు తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మన భారతదేశంలో, అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత పెంపొందింపచేయటానికి, నిరక్షరాస్యతను తగ్గించటానికి ఆయన చేసినటువంటి కృషి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదని గుండె మీద చేయి వేసుకొని చెప్పగలమని మనం చేస్తున్నా. ముఖ్యంగా ప్రతి పిల్లవాడు చదువుకోవాలి, చదువుకునే సమయంలో చదువుకోవాలి. బాల్యంలో చదువుకోకపోతే వారు పైకి రాలేరు, వారి కుటుంబం పైకి రాదు, ఆ సమాజం బయటికి పై పైకి రాదు, ఆ దేశం పై పైకి రాదు అని భావించి ప్రతి పిల్లవాడు చదువుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి పిల్లవాడిని చదివించే విధంగా కుటుంబాలు భావించాలనేటువంటి ఉద్దేశంతో బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి ఒక విప్లవాత్మకమైన సంస్కరణని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అది అంతకుముందు పరిపాలన చేసిన ఏ ముఖ్యమంత్రికి రానటువంటి ఆలోచన, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఆలోచన. మన పిల్లవాడిని బడికి పంపిస్తే పదిహేను వేల రూపాయలు ఆ తల్లికి అకౌంట్లో ఇచ్చే విధంగా ఇవ్వటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ తల్లికి పిల్లవాడిని చదివించాలనే కోరిక కలుగుతుంది. అందరూ పేదరికంలో ఉన్న పిల్లలు బడికి పంపాలంటే ఖర్చు అవుతుందని, కొద్దిగా బాల్యంలో కొద్దిగా పెరిగిన తర్వాత వాడిని ఎక్కడో సైకిల్ షాప్లోనో మటన్ షాప్లోనో పెట్టేసి పది రూపాయలు సంపాదించుకోవాలనుకునేటువంటి చిన్న కుటుంబాలకు పదిహేను వేల రూపాయలు ఖాతాల్లో వేస్తున్నప్పుడు నా పిల్లవాడిని నేను బడికి పంపించాలి అనేటువంటి ఒక కోరిక పేదరికంలో ఉన్న వారికి కలగాలనేటువంటి ఒక ఉద్దేశంతో బహుశా ప్రపంచంలోనూ దేశంలోనూ ఎక్కడ లేనటువంటి ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు ఆలోచన చేయనటువంటి ఒక వినూత్నమైనటువంటి సంస్కరణని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తీసుకురావడమే కాదు, ఎన్నికల్లో వాగ్దానం చేశారు, ఎన్నికల తర్వాత అమలు చేశారు.